హాయ్ ఫ్రెండ్స్, పువ్వులు హార్వెస్టింగ్కి వచ్చాను. ఫ్లవర్స్కి అన్నీ విడిపోయి తెంపాలి ఇప్పుడు. టెర్రస్ మీద ఫ్లవర్స్, చాలా గాలి చలి చాలా ఎక్కువగా ఉంది. ముందు నీళ్ళ గోరింకలు తెంపేస్తాను. సీడ్స్ చూడండి, అవ్వలేదు, వైట్గా ఉన్నాయి. అయితే బ్లాక్ అయిపోతాయి, అనుకోకుండా తెంపిస్తాను సీడ్స్. చామంతులు తెంపాలి, చాలా తెంపేశాను చామంతులు. అయ్యో వచ్చింది దీంతో. కొన్నే తెంపుతాను, అన్నీ తెంపను ఇప్పుడు. ఇక్కడ మంకీ ఉంది, వచ్చేస్తుందని హడావిడిగా తెంపుతున్నాను. ఇవి బాగా అయిపోయాయి, వైట్గా కలర్ లైట్ అయిపోయి షేడ్. చలికి తెంపలేకపోతున్నాను కూడా. ఒక్కొక్కటి తెంపుతాను, గట్టిగా ఉన్నాయి. ఈ వైట్ గుత్తి తెంపేస్తాను, ముక్కే తెగిపోద్ది తెంపితే. ఎల్లో వెనకనున్నాయి, తెంపడానికి ఇప్పుడు అవ్వదు, రేపు తెంపచ్చు ఎల్లో ఫ్లవర్స్. ఫ్రెండ్స్ ఇవి చూడండి, ఆరెంజ్ ఫ్లవర్స్ ఎంత బాగుందో పువ్వు. ఇది ఫ్రెష్గా ఉంది ఈ ఫ్లవరు. ఇది అయిపోయింది, దీన్ని తెంపేస్తా. ఎల్లో, వైట్, అక్కడ అవన్నీ ఉన్నాయి. తర్వాత కొద్ది కొద్ది తెంపుకుంటాను. ఇప్పుడు ఇవి చాలు ఫ్రెండ్స్.
ఈ రోజుకి ఇవి సరిపోతాయి. Thank you friends.